శ్రీమాత్రే నమః. రేపు వరలక్ష్మి వ్రతం, శ్రావణ శుక్రవారం, శుభ శ్రావణ శుక్రవారం. శ్రీ వరలక్ష్మి వ్రతము హిందువులకు చాలా ప్రసిద్ధి చెందిన వ్రతము. ఈ వ్రతం ఆచరించటం వలన లక్ష్మీదేవి యొక్క కరుణా కటాక్షములు పొంది కుటుంబం మొత్తము అష్టైశ్వర్యాలతో సిరి సంపదలతో తులతూగునని హిందువుల ప్రగాఢ విశ్వాసము. ప్రతి సంవత్సరం శ్రావణ మాసములో పౌర్ణమికి ముందు వచ్చు శుక్రవారము నాడు ఈ వ్రతాన్ని చేయుట అనాదిగా వస్తున్న ఆచారము. ఈరోజు మిక్కిలి శుభప్రదమైనది. అయితే శ్రావణ మాసములో పౌర్ణమికి ముందు శుక్రవార వ్రతము ఆచరించుటకు వీలు కాని వారు శ్రావణ మాసములో వచ్చే ఏ శుక్రవారము నాడైనను ఈ వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించవచ్చును. ఈ వ్రతమును నాలుగు వర్గాల వారు అత్యంత భక్తి శ్రద్ధలతో ఆచరిస్తారు. శ్రీ వరలక్ష్మి వ్రతం పూజా విధానము. పూజకు కావలసిన వస్తువులు: పసుపు, కుంకుమ, అక్షితలు, తమలపాకులు, వక్కలు, అరటిపళ్ళు, హారతి కర్పూరం, అగరవత్తులు, పుష్పములు, గంధము, పంచామృతము, బియ్యం, బెల్లం, దీపములు, కుందివత్తులు, అగ్గిపెట్టె, ఆవు నెయ్యి లేదా నువ్వుల నూనె, కొబ్బరికాయ, పంచపాత్ర లేక చిన్న చెంబు లేదా గ్లాసు, దానిలో ఉద్దరిణి అంటే స్పూను ఉండవలేను. నివేదనకు పులగము, క్షీరాన్నము. కొంతమంది చాలా రకాల పిండి వంటలు చేస్తారు. ఎవరి శక్తిని బట్టి వాళ్ళు నైవేద్యాలను సమర్పించుకుంటారు. వరలక్ష్మి వ్రతం శ్రావణ పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం జరుపుకుంటారు. ఈ శ్రావణ పౌర్ణిమ వీలు కాని వారు శ్రావణ మాసంలో వచ్చే ఏ శుక్రవారం నాడైనా ఈ వ్రతం జరుపుకోవచ్చు. ప్రతి పూజకు ముందుగా పసుపుతో చేసిన విఘ్నేశ్వరుని పూజించవలెను. కొద్దిగా పసుపు తీసుకొని ముద్దగా చేసి దానిని గణపతిగా భావించి పూజ చేయవలెను. ఒక్కొక్క పళ్ళెములో బియ్యము పోసి ఆ బియ్యముపై తమలపాకులను ఉంచి పసుపుతో గణపతిని చేసి గణపతిని కుంకుమతో అలంకరించి తమలపాకులో ఉండునట్లు ఉంచవలెను. ఈ శ్రావణ మాస వరలక్ష్మి వ్రతానికి శనగల వాయనం, తాంబూలంలో శనగల వాయనాన్ని ఇస్తారు. శనగలు రాత్రి పూటే నానవేసుకోండి.
కొంతమంది రవికలు తాంబూలంలో రవికలు, చీరలు కూడా ముత్తైదువులకి పంచుతారు. ముత్తైదు తాంబూల వాయనం ఆకులు, వక్క, 2 వక్కలు, 2 అరటి పళ్ళు, రవిక, గాజులు ఇవి ముఖ్యముగా స్త్రీలు వాయనములో సమర్పిస్తూ ఉంటారు. వాయనములో చెరగలు వేసి వాయనం ఇవ్వండి. శుక్రవారం కదా, ఎంతవరకైనా మీరు తాంబూలాలు పంచేటప్పుడు 5 లోపలే ముత్తైదువులను పిలిచి తాంబూలాలు ఇవ్వండి. పొద్దుపోతే పసుపు కుంకుమలు ఇంట్లో నుంచి బయటికి వెళతాయని కొంతమంది ఇవ్వరు. కానీ 5 లోపల మీరు తాంబూల వాయనం ముత్తైదువులకు ఇవ్వచ్చు. పూజ కలశం పెట్టి చేయలేని వారు పసుపు గణపతిని చేసుకొని వరలక్ష్మి పూజ చేసుకొనవచ్చును. ఈ వరలక్ష్మీదేవి యొక్క అనుగ్రహం అందరికీ కలగాలని, అందరూ సుఖ సంతోషాలతో జీవించాలని కోరుకుంటూ అక్షరాల ఆణిముత్యాలను సబ్స్క్రైబ్ చేయండి. మీ సోదరి విజయలక్ష్మి. ఈరోజు ఆణిముత్యం వరలక్ష్మి పూజా విధానం, పూజకు కావలసిన వస్తువులు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.